ప్రతిరోజు ఒకటేసారి మేపుడవుతుంది. ఇట్లాంటి టైంలో రెండు రెండు రౌండ్స్. ఇప్పుడు స్టార్ట్ అయింది సెకండ్ రౌండ్, ఐదు అవుతుంది ఇప్పుడు. అవి కూడా అవి ఆవాజిస్తాయి, ఇక మేము మేస్తామన్నట్టుగా మొర్రుతాయి.
దారు దారి పెద్ద దారు దా దా నడు, దా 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 నడ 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 దా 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 దా
ఈడ కొన్ని నీళ్ళు నిండినప్పుడు చూడాలి, ఆ నీళ్ళని దాటి రానే రావు, భయం బాగా.
దా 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 నడు నడు దా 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 దా.
కొన్నిట్లకు బయటకు వెళ్ళడానికే మొహమాటంగా ఉంది.
ఇట్రా ఇట్రా మళ్ళా గట్ట ఎటు ఉరుకుతున్నావు? ఇట్రా దా దా
ఇక మళ్ళీ స్టార్ట్ అయింది చూసుడు, ఎటు వెళ్దుమా, ఏడుందుమా, ఎటు తిరుగుదుమా అని. ఇట్లా చూస్తే అట్నే అనిపిస్తుంది. నాదైతే ఏం లేదు, గొడుగేసుకొని నిలబడు అన్నట్టుంది నా కథ. ఈ బేస్మెంట్ మీదకి వెళ్ళి పోవుడు వచ్చుడైతే వీటిని చూస్తే మంచిగా అనిపిస్తుంది.
దా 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 గిటు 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 ఇట్రా ఇట్రా దా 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 ఇట్రా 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 దా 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 దా
అదొకటి తాబేకు లోపలనే వస్తుంది, లోపలికి వెళ్ళి బయటికి వెళ్తలేదు. వానాకాలం వెళ్ళిపోయేదాకా అసలు కొత్త మేకలే కొనద్దు. కొనుకొచ్చిన మేకలలో కొన్ని మేకలు అయితే బాగా వీక్ అయిపోయినాయి. వాతావరణం సెట్ అవ్వక అయి ఉండొచ్చు, లేదా ఇంకేమన్నా కారణం అయి ఉండొచ్చు.
నడ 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 జరుగు జరుగు
పాతయన్నీ మంచిగానే ఉన్నాయి, కొత్త వాటికి ఏదో ఒకటి అవుతుంది.
జర్ జర్ నడు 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 నడు
ఇంతగానం సౌండ్ వచ్చింది ఏంటిదా అని వెనకకి తిరిగి చూసిన.
దా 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 నడు నడు అట్నాడు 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 నడు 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 ఆగు ఏయ్ నడు
ఇక్కడ ఇవి జరగాయి, నన్ను జరగని.
టైం ఐదు అవుతుంది ఇప్పుడు.
ముసురు పడుతూనే ఉన్నది, కాకపోతే ఈడ ఏర్పడట్లేదు. ఏదో సోకు కోసం పట్టుకున్నట్టే అనిపిస్తుంది చూడటానికి.
ఇట్లా మేపుడేమో కానీ గాలికి నాకే అనకత్తాంది. ఆరు అవుతుంది. ఈ మూడు అనుకుతున్నాయి బాగా. వీళ్ళకి చాలా అయింది కావచ్చు. నాకు కూడా శత్రు పట్టుకున్నాడు నిల్చోవడానికి ఇబ్బంది అయింది బాగా. అవేమో ఆడనే మేస్తున్నాయి. వాన పడితే పరిస్థితి ఇట్లా ఉంటుంది. ఇంకెక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. రివర్స్ కనబడుతుంది, అటు ఇటు కనబడుతుంది. అడికెళ్ళి మళ్ళీ ఈ పక్కకు ఖర్చు అయింది.
ఇంటి ముంగట నిల్చున్నంత టైం పట్టలేదు మళ్ళీ ఇక్కడికి ఉరికి రావడానికి. ఇండ్ల కాడికి వెళ్తున్నాయి. ఇండ్ల ముంగట పెట్టిన చెట్లు తింటే మళ్ళీ తిడతారు. గొర్రెలన్నా టైం ఇస్తాయేమో కానీ మేకలు అయితే అస్సలు టైం ఇవ్వవు. ఈ నిమిషం ఇక్కడున్న మేకలు ఇంకో నిమిషంలో ఎక్కడుంటాయో కూడా ఏర్పడది, అంత ఫాస్ట్. ఆ గొర్రెనైతే తల కిందకెట్టి గడ్డి తినుకుంటా ఉంటుంది. మరి మేకలు తల పైకెత్తి ఆకులు తింటాయి. ఒకటి కదిలిందంటే దాని వెనకనే అన్ని కదిలి ఉరుకుడే ఉరుకుడు. ఇక గొర్రెనైతే మిస్సింగ్, పోయిన ప్రతి చోట మిస్ అవుతుంది ఆ గొర్రె. ఆ గడ్డిలో నాకు ఈ అలంలో నాకు ఏర్పడతలేదు, అది ఎటో పోతుంది, ఇవి ఎటో పోతుంది, ప్రతి చోట మిస్ అవుతుంది. ఇంతకుముందు ఇంటి దగ్గర చూసిన మేకలు ఉన్నాయిగా, వాటి పిల్లలకి ఇప్పుడు గుర్తొచ్చినాయి వాటి తల్లులు ఉరికే దొరుకుతున్నాయి. ఇవరిదాకా మంచిగా మేసినాయి. ఎంతైనా కష్టమే, కష్టం అనుకుంటే కష్టం, సుఖం అనుకుంటే సుఖం, అంత మనం అనుకోవడంలోనే ఉన్నది. ఈ వానకి ఇవి కూడా ఇంటి దారి పట్టినాయి.
నడ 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 దా దా దా.
అవి అప్పటి నుంచి అట్నే నిల్చుని వాటి పిల్లలు వచ్చి వాటి దగ్గర ఏరినాయి.
నడ నడ దా దారి దారి ఇట్రా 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 దా నడు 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 దా.
ఈ రోజుకి ఇంతే సంగతి. ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
దా దా.
Thank you for watching.